కూటమి ప్రభుత్వం విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే konda vishweshwar reddy అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థులకు ఇవ్వవలసిన బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. దీనిపై ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐతో పాటు కూటమి పార్టీకి అనుకూలంగా ఉన్న ఏబీవీపీ విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన నిర్వహించాయని చెప్పారు. అలాగే ఫీజులు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు అవమానాలకు గురవుతున్నారని, సర్టిఫికెట్లు ఇవ్వక పరీక్షలకు దూరం అవుతున్నారని విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు.
ఇప్పటి వరకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన వాటి పేర్లు మార్చి ఉండొచ్చు. ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా ఈ హాస్టల్స్ వసతి ఫీజులు ఇవన్నీ కూడా చెల్లించకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు విద్యార్థులు. విద్యార్థులు చాలా చోట్ల స్కూల్స్కి వెళ్ళడానికి మొరాయిస్తూ ఉన్నారు, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారు. కోర్సులు పూర్తయిన వాళ్ళకు కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదని చెప్పి అనేక కంప్లైంట్స్ రావడం జరిగింది. వీటిపైన మొన్ననే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రకటన చేయడం జరిగింది. విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు, అదేవిధంగా వసతికి సంబంధించిన బకాయిలు వీటన్నింటిని కూడా విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.